భారత రాష్ట్ర సంత పార్టీ నాయకులు మా కుటుంబ సభ్యులందరికీ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరిన నమస్కారం ఇంతకుముందే మీడియాకు మిత్రుడు మా పట్టణ పార్టీ అధ్యక్షుడు చక్రపాణి గారు అట్లాగే ఈరోజు క్యాంప్ ఆఫీస్ వద్ద జరిగిన కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు అయిన దాడిలో పోలీసులు పక్షపాత వైఖరితో బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేసి మా కార్యకర్తలను టార్గెట్ చేసి విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది ఇలా రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతో ప్రజలను వంచించి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఒక దుర్మార్గ పాలన కొనసాగిస్తూ రేవంత్ రెడ్డి ఆయన కుటుంబం హైదరాబాద్ మీద పడి బందిపోటు దొంగల్లా ఒక డెకాయిట్స్ వాళ్ళే దారి దొంగల వాళ్ళు దూసుకుంటా ఉన్నారు అట్లాగే ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక రాష్ట్రంలో ప్రజల మధ్యన తిరగలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అంటే ప్రజల ఆలోచనను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు తన ప్రాణాలు అడ్డుపెట్టి రాష్ట్రాన్ని సాధించి వీళ్ళ సాధించిన రాష్ట్రాన్ని దేశంలోనే ఒక సర్వతోముఖాభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దిన నేత కేసీఆర్ గారు వారు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఇలా రాష్ట్రం సస్యశావలం అవుతుంటే చూడలేక ఏదో చిన్న జరిగిన కుంగిన దాన్ని అడ్డం పెట్టుకొని ప్రతినిత్యం కేసీఆర్ను దూషిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులను అభివృద్ధి చేసిన నాయకులను దూషిస్తూ ఇలా పబ్బం గడుపుతూ ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆలోచన లేదు ఆడబిడ్డలకు తులం బంగారం పెడతా అన్నాడు ఆ ఆలోచన లేదు ఇలా అందాల పోటీలు పెడతా ఉన్నాడు ఇలా రైతులకు పదిహేను వేలు రైతు బంధు ఇస్తా అన్నాడు ఇలా అదే ఎగ్గొట్టిండు అనేకం ఎగ్గొట్టండు ఇలా పదవ తరగతి పాస్ అయిన తమ్ముళ్లకు పదివేలు ఇస్తా అన్నాడు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేలు ఇస్తాను డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తానుడు పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకు లక్ష ఐదు వేల లక్షల రూపాయలు ఇస్తానుడు ఇలా ఇరవై నాలుగులో పాస్ అయిన లక్షలాది మంది విద్యార్థులకు ఇలా రెండు వేల ఇరవై ఐదులో పాస్ అయిన లక్షలాది మంది విద్యార్థులకు ఇలా బాకీ పడ్డారు రేవంత్ రెడ్డి ఎగ్గొట్టిన ముఖ్యమంత్రి ఎవడా అంటే రేవంత్ రెడ్డి ఇలా అవన్నీ నెరవేర్చలేక అడ్డందిడ్డం మాటలు పెట్టి చెప్పుకుంటా పబ్బం గడుపుతూ ఉన్నాడు ఇవన్నీ నెరవేర్చలేక ప్రజల్లోకి రాలేక రేవంత్ రెడ్డి పేరును మర్చిపోయిన ప్రజలు మర్చిపోయిండ్రు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని మర్చిపోయిండ్రని చెప్పేసి ఆయన ఫోటోలు అంతటా ఉన్నాను అనేది కాంగ్రెస్ నాయకులకు హుకుం చేసిండేమో తెలియదు కానీ ఇలా రాష్ట్రం సాధించారు కేసీఆర్ గారు సాధించిన రాష్ట్రంలో జిల్లాలను పెంచి ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాలను చేసి జిల్లాలలో కలెక్టరేట్లు కట్టి అట్లాగే ఎమ్మెల్యేలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి ప్రజలకు ప్రాతినిత్యం సేవలు అందించాలి ఇలా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు నివాస గృహాలు హైదరాబాద్లోనే పంచాయతీలు చేస్తు హైదరాబాద్లోనే హైదరాబాద్లో పైరవీ చేస్తే పార్డర్ కావాలని కానీ ఇలా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా ఉండాలని ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే గారికి నివాస గృహం ఉండాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతోటి ఇలా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే క్వార్టర్ కట్టింది రెసిడెంట్ క్వార్టర్ కట్టింది కేసీఆర్ గారు ఇలా సిరిసిల్ల జిల్లా సర్వదం ముఖాభివృద్ధికి ఎన్నడూ చూడని అభివృద్ధి ఏళ్ళ నాటి వెనకబాడుతనాన్ని పారద్రోలి ఇలా ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు సరిపోయా సరిపోయే అభివృద్ధి ఫలాలను ఎలా సిరిసిల్ల నియోజకవర్గం సిరిసిల్ల జిల్లా ప్రజలకు అందించిన గొప్ప నాయకుడు కేటీ రామారావు గారు ప్రజల మద్దతుతో ప్రజల ఆశీర్వాదంతో ప్రజల మనసులను గెలుచుకున్న నేత కేసీఆర్ కేటీఆర్ గారు కేసీఆర్ గారు కానీ ఒక ఇదే నియోజకవర్గంలో ఒక నామకత నేత కనీసం ఒక్కసారి కూడా పదే పదే ప్రజల చేతుల్లో ఓడిపోతున్నా మీడియా మిత్రుల కూడా ఊకే ఆగని మాట అంటున్నాను మీకు అనిపించవచ్చు కానీ నిజంగా కూడా చాలా కాన్స్టిటెన్సీలలో ఒకసారి ఓడిపోతాడు ఒకసారి గెలుస్తాడు ఆ ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు లేకపోతే ఎమ్మెల్సీ కావచ్చు కానీ పోటీ చేసిన ప్రతిసారి గత ఇరవై సంవత్సరాలుగా ఓడిపోతున్నా కానీ ప్రజల చేతుల్లో తిరస్కరింపబడుతున్నా కానీ ప్రజల చేతుల్లో అదేంది వారికి అపజయం కలుగుతున్నప్పటికీ కూడా ప్రజలు ముఖం మీదే ఉమ్మేసి చేను ప్రజా ప్రజా పనికిరావు ప్రజాప్రతినిధిగా పనికిరావని ఓడగొట్టినా కానీ ప్రజల ముందు పట్టుకొని ఏదో అధికార పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ఆ లేనిపోని అధికారాన్ని చెల్లాయిస్తూ ఇలా నిజంగా కూడా ప్రజల మనసులతోని ప్రజల మనసు గెలుచుకున్న వ్యక్తి ప్రజల ఓట్లతోని గెలిచిన వ్యక్తి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా సంక్రమించాల్సిన హక్కులను వారు నెరవేర్చాల్సిన కార్యాలను ప్రభుత్వ పరంగా చేయాల్సిన వ్యక్తి కేటీ రామారావు గారు ఇలా జిల్లా కలెక్టర్ ఒక పక్షపాత బుద్ధితో ఆయన ఐఏఎస్ అనే మర్చిపోయి ఒక కాంగ్రెస్ కార్యకర్త కంటే తక్కువ స్థాయిలో ఊహించుకుంటూ ఇలా కాంగ్రెస్ నాయకులు తానా అంటే కలెక్టర్ తందానా అంటా ఉన్నాడు ఇంత ఈ ఇటువంటి కలెక్టర్ భారతదేశంలోనే ఉండకపోవచ్చు ఇంత తక్కువ స్థాయి బుద్ధి ఇంత తక్కువ స్థాయి ఆలోచన గల కలెక్టర్ ఉండకపోవచ్చు ఇదంతా కూడా ప్రోటోకాల్తోని సరిగ్గా మీరు మెయింటైన్ చేస్తలేరు కేటీ రామారావు గారు ప్రజాహిత కార్యక్రమాల్లో ఆహ్వానిస్తలేరని చెప్పేసి మా బిఆర్ఎస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఆరోపించేసి పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి ఖండించడం జరిగింది తదనుగుణంగా ఎప్పుడైతే ప్రజలు దబన ఇట్లాంటివన్నీ గమనించి ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఈ రేవంత్ రెడ్డి ఫోటో విషయం ఒకటి తీసుకొచ్చింది ఎస్ ఇది ఎమ్మెల్యే నివాస గృహం ప్రభుత్వమే నిర్మించినప్పటికీ అన్నాడు కేసీఆర్ గారే ఆలోచన చేసి నిర్మాణం చేసిండ్రు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో రెసిడెంట్ క్వార్టర్ ఇది ఇక నీకు ఉండాలని ఏం లేదు ఆ నివాస గృహంలో మరి ఎస్పీ గారి నివాస గృహం ఉంది కలెక్టర్ నివాసగృహం ఉంది జడ్జి గారి నివాస గృహం ఉంది అనేక అధికారుల నివాస గృహాలు ఉంటాయి ఎంపీ నివాస గృహ నివాస గృహాలలో ఇంతకుముందు పెద్దలు రవీంద్రరావు గారు అన్నారు ఒక దగ్గర ఆ నివాస గృహాలలో ఎవరి ఫోటోనైనా పెట్టుకోవచ్చు ఏదైనా కంపల్సరీ కాదు అయినా నువ్వు నువ్వేమన్నా ఇక్కడ సిరిసిల్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయలేదు నీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వలేదు నీ ఫోటో ఎందుకు పెట్టుకుంటారు బరాబరి ప్రజల మనసులు గెలుచుకున్న నేత కేటీఆర్ గారు ప్రజల మనసులు గెలుచుకున్న నేత కేసీఆర్ గారు వాళ్ళ ఫోటోలోనే పెట్టుకుంటాం వాళ్ళ నాయకత్వంలోనే ముందుకు పోతామని చెప్పేసి చెప్తా ఉన్నాం ఇవాళ ఈ దాడి వెనుక స్పష్టంగా కాంగ్రెస్ ఆదేశాలు కాంగ్రెస్ కుట్ర ఉన్నప్పటికి కూడా నిన్న సోషల్ మీడియాలో కాంగ్రెస్ నాయకులు రేపు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆఫీసు ఏదైతే ఉందో క్యాంప్ ఆఫీస్ ఎమ్మెల్యే గారికి క్యాంప్ ఆఫీస్ మీద మనం ఆ ఫోటో పెట్టాలి దానిలో ఏదో చేయాలి దాడి కుట్ర చేస్తున్నట్టు వారికి తెలిసిన మేము కూడా తగు సమాచారం ఇలా జిల్లా ఎస్పీ గారికి చెప్పినాం ఇట్లా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ గూండాలు రేపు ఇట్లా జరగబోతా జరపబోతూ ఉన్నారని మాకు సమాచారం ఉందని చెప్పేసి మేము క్లియర్గా వారి నోటీస్లో పెట్టినాం టౌన్ సిఏ గారికి కూడా నోటీస్లో కూడా పెట్టినాం వీళ్ళ ఉదయం కూడా వారు మాట్లాడినారు క్యాంప్ ఆఫీస్ మీద ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా మాది బాధ్యత అన్న పోలీసులు తీరా బీఆర్ఎస్ నాయకులు అడ్డుకోవడానికి ఒక రక్షణ కవచంలా ఉండడానికి క్యాంప్ ఆఫీస్కు తరలివస్తే ఎవరైతే దాడికి పూనుకున్నారో ఎవరైతే దాడి చేయాలని అనుకున్నారో ఎవరైతే పోలీసులను నెట్టేసినారో ఎవరైతే దుర్మార్గానికి పాడుపడారో వాళ్ళని వదిలేసి ఇలా మా నాయకులను విచక్షణ రైతం కొట్టారు మా చక్రపాణి గారిని ఈరోజు చేయికి దెబ్బ తాకి ఫ్రాక్చర్ అయింది అట్లాగే మా హరీష్ కావచ్చు మా చంటి కావచ్చు అనేక మంది నాయకులకు కూడా అనేక దెబ్బలు తగ్గినాయి చాలామందికి కూడా చెప్పుకున్న దగ్గర కూడా చార్జ్ చేస్తే తోలు లేచిపోయింది కమిలిపోయి ఎక్కడికక్కడ వార్తలు వచ్చినాయి ఇంత దుర్మార్గమైన ఇంత విచక్షణ రహితంగా దాడి చేస్తూ ఉన్నారు ఆనాడు ఆంధ్ర పాలకులు కూడా వాళ్ళ అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా నేను అనుకుంటా అప్పటి అప్పటికంటే ఎక్కువ కూడా ఇవాళ దౌర్జన్యం రేవంత్ రెడ్డి నాయకత్వం ఈ రాష్ట్రం జరుగుతూ ఉన్నది ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాం కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ మీరు ప్రజల మనసులను గెలుచుకోలేదు ఈ సిరిసిల్ల నియోజకవర్గ నాయకుడు కావచ్చు లేకపోతే అట్లాగే సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఇంకో నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు కావచ్చు ఇక్కడ వేరే నియోజకవర్గం కూడా ఓడిపోయి ఓడిపోయి లాస్టుకు అయ్యోపాంటే గెలిచిన నాయకులు ఇక ఇదే నియోజకవర్గంలో అదేంటి అనేకసార్లు ఓడిపోయిన నాయకులు మీరు ప్రజల మనసులు గెలుచుకోలేక ప్రస్టేషన్ తోటి ప్రజలు మెలుసు గెలుచుకున్న నాయకులను అభివృద్ధి చేసిన నాయకులైన కేటీఆర్ కేసీఆర్ గారులను వీళ్ళ అభివృద్ధి సంక్షేమ ఫలిత ఫలాలు అందజేసిన కేసీఆర్ కేటీఆర్ గారిని నిందించడమే పనిగా పెట్టుకొని వారిని ప్రజలకు వాళ్ళ ఫోటోలు కనిపించద్దు వాళ్ళని దూరం చేయాలనుకుంటే మీరు అభూత కల్పనే ఎందుకంటే ప్రజల మనసుల్లో చిరస్థాయిగా వాళ్ళ హృదయాలను గెలుచుకొని వాళ్ళ గుండెల్లో కొలు ఉన్న నాయకులు కేసీఆర్ గారు కేటీఆర్ గారు కాబట్టి ఇలా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం భారత రాష్ట్ర పక్షి పక్షాన తప్పకుండా ఇప్పుడు ఈ దాడికి పాల్పడ్డ వారిపై కేసు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ రాజన్నశీరిసిల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఈ దాడితో దాడి చేస్తూ దాడికి సహకరించి అట్లాగే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను గాయాల పాలు చేసిన పోలీస్ అధికారుల మీద కూడా మేము కాంప్లైంట్ చేయబోతూ ఉన్నాం తప్పకుండా దర్యాప్తు చేసి వారి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ మీ పరిస్థితి అంటే కాంగ్రెస్ పార్టీ అధిక మన అధికార పార్టీ నాయకులు అధికార పార్టీ గుండాల పరిస్థితి ఇలాగే ఉంటే అట్లాగే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు పోలీసులు వత్తాస్ పలికితే తప్పకుండా భవిష్యత్తులో దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం తస్మాత్ జాగ్రత్త మా కార్యకర్తల పైన కానీ మా నాయకుల పైన కానీ కార్యాలయానికి సంబంధించిన ఎవరిపైన కానీ ఎలాంటిది జరిగినా కానీ కోపం దీనికి బదలా తీసుకుంటాం మిత్తితో సహా దీనికి బదలా ఇస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తూ ఉన్నా తస్మాత్ కాంగ్రెస్ నాయకులరా తస్మాత్